సూపర్ స్టార్ మహేష్ బాబు నటిస్తున్న లేటెస్ట్ మూవీ SSMB ఇరవై తొమ్మిది వర్కింగ్ టైటిల్. దర్శక ధీరుడు Rajamouli దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా కోసం మహేష్ బాబు అభిమానులే కాదు, ప్రపంచ వ్యాప్తంగా ఉన్న Tollywood లవర్స్ ఈగర్గా ఎదురు చూస్తున్నారు. ఈసారి మహేష్ బాబుతో ఇండస్ట్రీలో ఉన్న అన్ని రికార్డ్స్ బద్దలు కొట్టాలని చూస్తున్నారు Jakkanna. Super star Mahesh Babu cinema థియేటర్స్లోకి రావడానికి ఇంకో మూడు నాలుగేళ్లు పడుతుంది. మహేష్ ప్రస్తుతం తన కొత్త ప్రాజెక్ట్ కోసం సిద్ధమవుతున్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ Rajamouli దర్శకత్వం వహించనున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ప్రేక్షకులు వేయికళ్లతో ఎదురుచూస్తున్నారు. బాహుబలి, ఆర్ఆర్ఆర్ సినిమాల విజయం తర్వాత జక్కన మరోసారి భారీ బడ్జెట్ సినిమాను రూపొందించేందుకు సిద్ధమయ్యాడు. ఈ సినిమాకు ఇంకా టైటిల్ ఫిక్స్ చేయలేదు. ఆఫ్రికా అడవుల నేపథ్యంలో సాగే కథతో ఈ చిత్రాన్ని తెరకెక్కించనున్నారని తెలుస్తుంది. అలాగే ఈ సినిమాలో మహేష్ బాబు కొత్త లుక్లో కనిపించనున్నాడు. కొన్నాళ్లుగా ఈ సినిమా కోసం ప్రత్యేక శిక్షణ తీసుకుంటున్నారు మహేష్ బాబు. తన లుక్, మేకోవర్ పూర్తిగా మార్చేశారు. SSMB ఇరవై తొమ్మిది అనే వర్కింగ్ టైటిల్తో రాబోతున్న ఈ సినిమాకు సంబంధించిన కొన్ని అప్డేట్స్ ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. త్వరలోనే ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుంది. ఇక ఈ సినిమాలో ఇండోనేషియా నటి చెల్సియా ఎలిజబెత్ ఇస్లాన్ కథానాయికగా నటించనున్నట్లు ప్రచారం జరిగింది. కాగా ఇప్పుడు గ్లోబల్ బ్యూటీ Priyanka Chopra హీరోయిన్గా ఫిక్స్ అయ్యింది. అయితే ఈ సినిమాను జక్కన్న నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నాడని తెలుస్తుంది. ఇక ఈ సినిమా గురించి ఇప్పటికే చాలా రకాల వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మహేష్ Rajamouli సినిమాలో పలువురు తమిళ్ స్టార్ హీరోలు నటిస్తున్నారని టాక్ వినిపిస్తుంది. చియాన్ Vikram ఇప్పటికే మహేష్ సినిమాలో నటిస్తున్నారంటూ వార్తలు వినిపించాయి. ఇక ఇప్పుడు మరో హీరో పేరు తెరపైకి వచ్చింది. ఆయన ఎవరో కాదు, ఒకప్పటి లవర్ బాయ్ Madhavan. ఈ టాలెంటెడ్ హీరో ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. ఇక ఇప్పుడు మహేష్ Rajamouli సినిమాలో ఛాన్స్ అందుకున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. మరి దీనిలో నిజమెంత అన్నది తెలియాల్సి ఉంది. కాగా ఇప్పటికే మహేష్ సినిమా షూటింగ్ జెట్ స్పీడ్లో చేస్తున్నాడు జక్కన్న. ఈ సినిమాలో Prithviraj Sukumaran కీలక పాత్రలో నటిస్తున్నట్టు తెలుస్తుంది. A post shared by Suresh Productions at Suresh Productions. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.